నమస్కారం అండి. నేను doctor Kiran Pedi, consultant gastroenterologist, Yashoda hospital, Somajiguda. So నేను ఈరోజు మన JAGTIALకి రావడం ముఖ్య కారణం ఏంటంటే, మన ఈ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన జబ్బులు ఏవైతే ఉన్నాయో డైజెస్టివ్ డిసీజెస్ అంటాం. సో అవి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి మన పాపులేషన్లో. అంటే మన చేంజెస్, మన డైట్లో చేంజ్ వచ్చి రావడం వల్ల కానీ, స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల కానీ, స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల కానీ, స్ట్రెస్ ఫ్యాక్టర్తో నిద్ర లేకపోవడము, ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నింటిలో కూడా రావడం వల్ల జీర్ణకోశ వ్యాధులు అనేక రకమైన వెరైటీస్గా చూస్తున్నాం అన్నమాట ఇవాళ రేపు. సో దీంతో పాటు స్ట్రెస్ ఫ్యాక్టర్, లైఫ్లో stress factor, which change the sleep pattern, dietary habits change చేయడం, ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తినడము, వీటన్నిటి ద్వారా ఏంటంటే రిఫ్లెక్స్ డిసీజ్ కానీ, అంటే అన్నవాహికలో యాసిడ్ పైకి వచ్చి హార్ట్ బర్న్ అని చెప్తుంటారు పేషెంట్స్. సో ఈ రిఫ్లెక్స్ కానీ, అల్సర్ ప్రాబ్లం కానీ, పేగుపూత జబ్బులు కానీ, జాండీస్ కానీ, కామెర్లు అంటాం కదా, పచ్చ కామెర్లు అనే జాండీస్ కానీ, ప్యాంక్రియాటైటిస్ అంటే క్లోమగ్రంథికి వచ్చే ఇన్ఫెక్షను, అండ్ ఇన్ఫెక్టివ్ డయేరియాస్ అంటే వాటర్ కంటామినేషన్, ఫుడ్ కంటామినేషన్ వల్ల విరోచనాలు అవడము, రక్త విరోచనాలు అవడము, ఇది తద్వారా పేగుపూత జబ్బుగా అంటే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్గా మారడము, ఇవన్నీ కూడా చూస్తున్నాం అన్నమాట. సో ఈ అన్నిటి కారణాలు చూసినట్టయితే జన్యుపరంగా వచ్చే చేంజెసే కాకుండా లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. సో దీనికి మన సోమాజిగూడ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో మేము 6 కన్సల్టెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉన్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కరు సబ్ స్పెషాలిటీ తీసుకొని డిపార్ట్మెంట్ డెవలప్ చేయడం జరిగింది. సో ఆ డిపార్ట్మెంట్లో మనం ఏంటంటే అనేక రకమైన అడ్వాన్స్మెంట్స్ ఈ డైజెస్టివ్ డిసీజ్ డయాగ్నోసిస్ కానీ, ట్రీట్మెంట్ కానీ ఎండోస్కోపీ ద్వారా చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇంతకుముందు ఏంటంటే మనకు ఎండోస్కోపీ అని చూసినట్టయితే ఓన్లీ డయాగ్నోస్టిక్గా ఉండేది. అంటే మనం ఎండోస్కోపీ పైప్ వేసేసి అన్నవాహికలో ఎట్లా ఉంది, స్టమక్లో ఎట్లా ఉంది చూసేవాళ్ళం అనమాట. అది సింపుల్ ఎండోస్కోపీ. దీని ద్వారా చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి లాస్ట్ 10-15 ఇయర్స్లో. అంతకుముందు ఓన్లీ ఎండోస్కోపీ, కొలనోస్కోపీ అంటే పెద్ద పేగు పరీక్ష చేయడం కొలనోస్కోపీ అంటాం. ఈ రెండు స్టాండర్డ్ ప్రొసెస్ లాగా ఉండేవి. దీని ద్వారా ఈ మధ్యకాలంలో వచ్చిన ఏంటంటే ERCP అంటాం. అంటే గాల్ బ్లాడర్ నుంచి స్టోన్స్ ఫామ్ అయ్యి గాల్ బ్లాడర్ నుంచి బైల్ పైప్లో పడడం వల్ల జాండీస్ వస్తుంది చాలామందికి. సో దాన్ని మనం ఎండోస్కోపీ ద్వారా ఏ సర్జరీ లేకుండానే ఎండోస్కోపీ ద్వారా బైల్ పైప్లోకి ఎంటర్ అయ్యి స్టోన్స్ తీయడము ERCP ప్రక్రియ అంటాం అనమాట. ఇది పేషెంట్కి బయట కట్ కానీ సర్జరీ కాకుండానే మనం చేయొచ్చు ఎండోస్కోపీ ద్వారా చికిత్స. అంటే ఎండోస్కోపీ డయాగ్నోసిస్ నుంచి మొదలై ట్రీట్మెంట్ ఇచ్చే స్టేజ్కి డెవలప్మెంట్స్ వచ్చాయన్నమాట.
కొన్నిసార్లు బైల్ పైప్లో స్టోన్స్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. సో దాన్ని మనం లేజర్ ట్రీట్మెంట్ ద్వారా ఈఆర్సిపి అనే కాకుండా ఈఆర్సిపి ద్వారా కొలాంజియోస్కోపీ అంటాం. చిన్న కెమెరా ఉంటుంది, ఒక 2 మిల్లీమీటర్స్ కెమెరా ద్వారానే ఆ బైల్ పైప్లోకి ఎంటర్ అయ్యి పెద్ద స్టోన్స్ కూడా లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చేసి బ్లాస్ట్ చేయడం ద్వారా ఆ బైల్ డక్ట్ క్లియర్ అయినట్టయితే జాండీస్ కూడా క్లియర్ అవుతుంది పేషెంట్స్. సో దీని ద్వారా నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసి ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటాం. అంటే మనకు ట్రెడిషనల్గా చూసినట్టయితే ఎండోస్కోపీ అనేది ఓన్లీ అన్నవాహిక లోపల స్టమక్ లోపల ఉన్న భాగాలను గుర్తించే ప్రక్రియ అన్నమాట. ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటే ఎండోస్కోపీకే ఒక అల్ట్రాసౌండ్ మిషన్ కూడా అటాచ్ అయి ఉంటుంది. సో దాని ద్వారా మనం ఎండోస్కోపీ పాస్ చేసి చుట్టుపక్కల ఉన్న అవయవాలను కూడా స్కాన్ చేసి ఏమైనా కంతుల్లాగా అట్లా ఉన్నట్టయితే మనం నీడిల్ ద్వారా శాంపుల్ తీసి టెస్ట్ చేయడం జరుగుతుంటుంది అన్నమాట. సో ఆ డయాగ్నోసిస్ వచ్చినాక దానికి మందులు వాడడమా, లేకపోతే సర్జరీ చేయడమా, లేకపోతే ఏమైనా క్యాన్సర్ లాంటి గడ్డలు ఉన్నాయంటే కీమోథెరపీ లాంటివి చేయడమా, అవన్నీ నిర్ధారణ చేయడం జరుగుతుంటుంది అన్నమాట. ఇది ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అండ్ శాంప్లింగ్ అంటాం, బయాప్సీ ద్వారా చేసే ప్రక్రియ. దీని ద్వారా దీనికంటే ముందుగా మళ్ళా డబుల్ బెలూన్ ఎంట్రోస్కోపీ అని కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా చేస్తున్నాము. డబుల్ బెలూన్ ఎంట్రోస్కోపీ అంటే చిన్న పేగును పరీక్ష చేయడం. సో మన అన్నవాహిక స్టమక్ వెళ్ళేది ఎండోస్కోపీ, కొలనోస్కోపీ ద్వారా పెద్ద పేగు చూస్తాం. కానీ ఈ రెండింటి మధ్యలో మనకు 6 మీటర్స్ దాకా చిన్న పేగు ఉంటుందన్నమాట. చిన్న పేగు రీచ్ అవ్వడం చాలా ఛాలెంజింగ్, అంత ఈజీ కాదనమాట. సో మనకు మొదట మనం ఏం చేస్తామంటే మనం సిటీ స్కాన్ చేసి చిన్న పేగులో ఏమైనా ఏ భాగంలో అల్సర్ ఉందా, స్ట్రిక్చర్ ఉందా చూసుకొని దాని ద్వారా ఎంట్రోస్కోపీ డబుల్ బెలూన్ ఎంట్రోస్కోపీ ద్వారా లోపలికి వెళ్ళి దాన్ని బయాప్సీ చేయడము, వ్యాధి నిర్ధారణ చేసి దానికి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంటుంది. సో ఇది చేసే ముందర కొంతమంది క్యాప్సూల్ కూడా చేస్తాం అనమాట. క్యాప్సూల్ ఎంట్రోస్కోపీ అంటారు. అంటే పేషెంట్ చిన్న క్యాప్సూల్ మింగడం ద్వారా ఆ క్యాప్సూల్ చిన్న పేగులోకి వెళ్ళి చాలా డిఫరెంట్ డిఫరెంట్ పిక్చర్స్ తీసి అల్సర్ లాంటిది ఏమైనా ఉందా, బ్లీడింగ్ లాంటిది ఏమైనా ఉందా కనిపెట్టినట్టయితే ఆ కరెక్ట్ లొకేషన్ మనకు అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు దాని ద్వారా మళ్ళీ ఎంట్రోస్కోపీకి వెళ్ళి మనము వ్యాధి నిర్ధారణ చేయడంతో పాటు ట్రీట్మెంట్ చేయడం కూడా జరుగుతుంటుంది. ఇవన్నీ కూడా సర్జరీ లేకుండానే ఎండోస్కోపీ ద్వారా వచ్చే అడ్వాన్స్మెంట్స్ అన్నమాట. ఇవి కాకుండా మన యశోద సోమాజిగూడలో మానోమెట్రీ అనడము, అంటే అన్నవాహిక కదలికలు మెజర్ చేసే ప్రక్రియ మానోమెట్రీ మెజర్మెంట్ అంటాము. 24 అవర్ pH అంటే చాలామందికి యాసిడ్ రిఫ్లక్స్ వస్తుంటుంది, అన్నవాహికలో మంట రావడము, ట్యాబ్లెట్స్ వేసుకున్నా తగ్గపోవడము. ఎందువల్ల అని చూస్తే ప్రతిసారి ఎండోస్కోపీ చేసినా ప్రతిసారి నార్మలే వస్తుంటుంది. ఎందుకని చూసినట్టయితే వీళ్ళకి 24 అవర్స్లో యాసిడ్ ఎంత వస్తుంది పైకి అని మనము కొలవాలన్నమాట, మెజర్మెంట్ చేయాలి. ఆ మెజర్మెంట్ చేసే ప్రక్రియని 24 అవర్ pH study అంటాము. సో పేషెంట్కి చిన్న ముక్కు ద్వారా చిన్న పైప్ పంపించి అన్నవాహికలో పెట్టి 24 అవర్స్లో మరి యాసిడ్ నార్మల్గా వస్తుందా, ఎక్కువ మోతాదులో వస్తుందా గుర్తు చేసినట్టయితే దాని ద్వారా మనం పేషెంట్కి ఆపరేషన్ అవసరం ఉంటే ఆపరేషన్ చేసి దాన్ని ఈ రిఫ్లెక్స్ వ్యాధిని పర్మనెంట్గా తొలగించే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ advancements in endoscopy techniques and gastroenterology techniques అని చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనకు వన్ స్టాప్ సొల్యూషన్ లాగా యశోద సోమాజిగూడ చేస్తున్నాము. ఇవే కాకుండా మన సెంటర్లో ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్, మన కరీంనగర్ JAGTIAL డిస్ట్రిక్ట్లో ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ చాలా ఎక్కువగా ఉందన్నమాట. అంటే పేగుపతి జబ్బు అంటాం, అల్సరేటివ్ కొలైటిస్ కానీ క్రోన్స్ డిసీజ్ కానీ. సో దీనికి మన సోమాజిగూడలో స్పెషలిస్ట్ సెంటర్గా చేసామన్నమాట, ఏబిడి సెంటర్లాగా చేయడం జరిగింది. సో మనం ఇచ్చే ఎక్స్పర్టీస్కి త్రూఅవుట్ the country, మన హైదరాబాదే ఒకటే కాకుండా పరిఫరల్ విలేజెసే కాకుండా కంట్రీ మొత్తం నుంచి కూడా మన యశోద సోమాజిగూడకి ఐబిడి ద్వారా సఫర్ అయ్యే పేషెంట్స్ కూడా వస్తుంటారు అన్నమాట. వాళ్ళకి డయాగ్నోసిస్ చేసినాక వాళ్ళకి బయోలాజిక్ ట్రీట్మెంట్ అంటే బయోలాజిక్స్, ఇంకా వేరే మెడికేషన్స్ అంటే న్యూయర్ మెడికేషన్స్ మన దగ్గర క్లినికల్ ట్రయల్స్ కూడా అవుతుంటాయి. సో కొంతమంది కాస్ట్ పెట్టుకోలేరు, బయోలాజిక్ ట్రీట్మెంట్ అంటే ఎక్స్పెన్సివ్ ఉంటాయి అన్నమాట. పెట్టుకోలేని వాళ్ళకి క్లినికల్ ట్రయల్స్ ద్వారా వాళ్ళకి కాస్ట్ ఫ్రీగా చేసి పేషెంట్ రిక్రూట్ అయినట్టయితే పేషెంట్ బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ IBD centre of excellence for IBD అని ఇనాగ్రేటింగ్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్ మనం. సో దాని ద్వారా కంట్రీ మొత్తం నుంచి కూడా మనకి అడ్వాన్స్ ట్రీట్మెంట్ కొరకు పేషెంట్స్ రావడం జరుగుతుంటుంది. ఈ ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం, ఎస్పెషల్లీ కరీంనగర్ డిస్ట్రిక్ట్లో మన JAGTIAL లో చాలా కామన్గా ఎక్కువగా చూస్తున్నాం అనమాట. సో ఎవరైనా కూడా మనకి రక్త విరోచన రావడము, విరోచన తగ్గపోవడము, మందులు వాడడం ప్రతి వారికి అమీబియాసిస్ అనుకుంటుంటారు. కానీ టెస్ట్ చేయండి అమీబియాసిస్ అని చెప్పడం కష్టం అనమాట. సో వాళ్ళకి ఫస్ట్ స్టేజ్లో కొలనోస్కోపీ చేస్తాం. మోషన్ టెస్టింగ్ చేసినాక కొలనోస్కోపీలో అల్సర్స్ కనబడ్డైతే దాన్ని బయాప్సీ తీసి టెస్టింగ్ పంపిస్తాం. అది ఐబిడి నిర్ధారణ అయినట్టయితే మల్టీ డిసిప్లినరీ టీమింగ్ అంటే మేము హిస్టోపెథాలజీ, పెథాలజిస్ట్, మేము రేడియాలజిస్ట్, సర్జన్స్, డైటీషియన్స్ ఇవి అందరూ ఒక టీంలో ఉంటాం అనమాట. మేము అందరం డిస్కస్ చేసి ఆ పేషెంట్కి ఎటువంటి టైప్ ఆఫ్ ట్రీట్మెంట్, మనకి మెడికేషన్సే కాకుండా డైట్ ద్వారా కూడా ఏమైనా చేస్తుందా, వాళ్ళకి సర్జరీ ద్వారా ఏమైనా చేయాలా, ఒక్కోసారి స్ట్రిక్చర్స్ ఉన్నట్టయితే బెలూన్ డైలిటేషన్ చేస్తాం. ఎండోస్కోపీ ద్వారానే బెలూన్ పంపించి క్లోజ్ అయిన మార్గాన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఏదైతే పేషెంట్ బెనిఫిట్ అవుతుందో చూసి దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ ఒక్కటే కాకుండా మన సోమాజిగూడలో ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే అదర్ స్పెషాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే పేషెంట్ సిక్గా వస్తారు, ఒక్కోసారి బ్లడ్ వామిటింగ్స్తో వస్తారు. ఈ అన్నవాహికల రక్తనాళాలు లివర్ డిసీజ్ పేషెంట్స్ ఉన్నట్టయితే వ్యారిసెస్ బ్లీడింగ్ అంటాం, రక్తనాళాలు చిట్లడం ద్వారా మ్యాసివ్ హెమటెమిసిస్ అవుతుంటాయి. ఎక్కువగా వామిటింగ్స్, బ్లడ్ వామిటింగ్స్ అయిపోయి పేషెంట్ కొలాప్స్ అయ్యే పరిస్థితి వస్తుంటుంది అన్నమాట. సో వాళ్ళకి అర్జెంట్గా ఎండోస్కోపీ చేసి బ్యాండింగ్ చేయడము, ఒక్కోసారి బ్యాండింగ్ ద్వారా కంట్రోల్ కానట్టయితే రేడియాలజిస్ట్ని పిలిపించి రేడియాలజీ ద్వారా టిప్స్ ప్రొసీడ్ చేయడము అండ్ ఇవన్నీ జరుగుతుంటాయి. సో వీటన్ని కూడా ఏంటంటే సిక్ పేషెంట్స్ వచ్చినప్పుడు మనకి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ కానీ ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ కానీ చాలా అడ్వాన్స్ సెటప్ ఉండాలన్నమాట. సో లక్కీగా మనకి ఏంటంటే మంచి అడ్వాన్స్ డిపార్ట్మెంట్ ఉండడం వల్ల మనకు సపోర్ట్ కూడా బాగా దొరుకుతుంటుంది. అండ్ పేషెంట్ని స్టెబిలైజ్ చేసి పేషెంట్కి ఏదైతే ట్రీట్మెంట్ అప్రోప్రియేట్ అనుకుంటామో ఆ ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా పేషెంట్ని క్రిటికల్ ఇల్నెస్ నుంచి కాపాడే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ కాకుండా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మేమందరూ కూడా టీమ్ లాగా వర్క్ చేస్తాం. మొన్న ఈ మధ్యకాలంలో పేషెంట్ JAGTIAL నుంచి పేషెంట్ ఒకరు విపరీతమైన వామిటింగ్స్ రావడం జరిగిందనమాట. పేషెంట్ రావడం క్యాజువాలిటీకి వాళ్ళు అనుకోకుండా హైదరాబాద్ వచ్చారు విజిట్కి. హైదరాబాద్ వచ్చినప్పుడు వాళ్ళు ట్యాంక్ బండ్ మీద ఎక్కడ తిరుగుతుంటే విపరీతం వామిటింగ్స్ మొదలై సడన్గా పెయిన్ మొదలైనప్పుడు యశోదకి రావడం, మిడ్ నైట్ రావడం జరిగింది. సో దాంట్లో ఎక్స్రే చేసినట్టయితే ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ ఉందన్నమాట. అంటే పేగులలో బ్లాక్ అయిపోయి సడన్గా వామిటింగ్స్ రావడం జరుగుతుంటుంది. సో వాళ్ళకి ఏంటంటే ఓవర్ నైట్ ఐసీయూలో పెట్టేసి మన ముక్కు ద్వారా ట్యూబ్ వేసి ఆ మొత్తం ఆ పసరు అవన్నీ లాగేసి కొంచెం తగ్గినాక సిటీ స్కాన్ చేసినట్టయితే మిడ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్లో ఒక చోట బాగా స్ట్రక్చర్ ఫామ్ అయిందన్నమాట. దానివల్ల సడన్గా హై ఫైబర్ డైట్ పేషెంట్ అక్కడ టూర్లో ఉండి హై ఫైబర్ డైట్ తిరగడం వల్ల సడన్గా బ్లాక్ అయిపోయింది అన్నమాట. సో దాన్ని ఎమర్జెన్సీ సర్జరీ చేయడం జరిగింది. సో ఎమర్జెన్సీ సర్జరీ చేసినప్పుడు ఆ చిన్న పీస్ తీసి పంపినట్టయితే అది క్రోన్స్ డిసీజ్గా బయటపడింది. క్రోన్స్ డిసీజ్ అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఒక type of inflammatory bowel disease అంటాం. సో మనకు బయాప్సీలో తెలిసింది, పేషెంట్కు ట్రీట్మెంట్ అయినాక క్రోన్స్ డిసీజ్ మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ పేషెంట్ సర్జరీ అయినా కూడా మళ్ళీ అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి బయోలాజిక్ ట్రీట్మెంట్ పెట్టేసి మళ్ళీ ఫ్యూచర్లో ఐబిడి అనేది రాక liver diseases, pancreas diseases, ulcer diseases, IBD and endoscopy procedures ఇవన్నీ కూడా మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో చేయడము. మళ్ళీ వీటితో పాటు మనం radiology help, intensive care help, emergency disease care help and surgical help ఇవన్నీ చేసుకోవడం వల్ల మల్టీ డిసిప్లినరీ టీమ్ ద్వారా చేయడం జరుగుతుంటుంది. క్యాన్సర్ కూడా ఈ మధ్యకాలంలో మనం అన్నవాహిక cancer, stomach cancer, intestine cancers ఎక్కువ చూస్తున్నాం. అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్స్, లివర్ క్యాన్సర్ కానీ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ కానీ కొంతమందికి వీటి వల్ల అన్నవాహిక బ్లాక్ అవడము, ట్రీట్మెంట్ అడ్వాన్స్ స్టేజ్లో వస్తారు. డిసీజ్ అనేది చాలా ముదిరినాక వచ్చే అవకాశం ఉంటుంది. డిసీజ్ స్ప్రెడ్ అయినప్పుడు ఏంటంటే అప్పుడు కీమోథెరపీ కానీ మనకు సర్జరీ కానీ ఆప్షన్ ఉండదు. అప్పుడు ఏం చేస్తామంటే బ్లాక్ అయిన చోటుకి ఎండోస్కోపీ ద్వారా వెళ్ళి వాళ్ళు మెటల్ స్టెంట్ వేస్తాం. మెటల్ స్టెంట్ వేసినప్పుడు ఏంటంటే బ్లాక్ అయిన ట్యూబ్ ఏదైతుందో ఓపెన్ అయ్యి అది క్యూరేటివ్ కాదండి, కానీ పేషెంట్ ఆల్రెడీ అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అట్లీస్ట్ లైఫ్ టైం ఉన్నంతకాలం వాళ్ళకి కొంచెం క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవడానికి మనం స్టెంట్ వేయడం ద్వారా ప్యాసేజ్ ఓపెన్ చేసి పేషెంట్ తినగలుగుతారు, కొద్ది క్వాలిటీ ఆఫ్ లైఫ్ బెటర్ అవుతుంటుంది. సో లైఫ్ స్పాన్ కూడా కొంతవరకు మెరుగవుతుంటుంది అనమాట. సో అప్పుడు ఆ సందర్భంలో మనం క్యాన్సర్ స్పెషలిస్ట్ కూడా సర్జికల్ ఆంకాలజీ, మెడికల్ ఆంకాలజీ కూడా హెల్ప్ తీసుకొని మనం ట్రీట్మెంట్ అనేది చేస్తుంటాం. సో మనం ఇప్పుడు ఇమాజిన్ చేసినట్టయితే మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఫీల్డ్ ఒకటి చూసినట్టయితే వీటన్నిటికీ సపోర్టింగ్ స్పెషాలిటీస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్టింగ్ స్పెషాలిటీస్ అన్నీ కూడా మనకు వెల్ డెవలప్ ఉండడం వల్ల మనం యశోద సోమాజిగూడలో వన్ స్టాప్ సొల్యూషన్ లాగా అనేక రకమైన జీర్ణ వ్యవస్థకు సంబంధించిన జబ్బులను, లివర్ జబ్బులను, ప్యాంక్రియాస్ జబ్బులను వీటన్నిటి కూడా మనం వన్ స్టాప్ సొల్యూషన్గా మనం డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
మెయిన్గా ఇప్పుడున్న పిల్లలలో, యూత్లలో, చిన్నపిల్లలు, నా కొడుకు 20.